Welcome to Ma Telangana. Suryapet జిల్లా మేళ్ల చెరువులోని స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాస అమావాస్య సందర్భంగా భక్తి పారవస్యంతో అన్నాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు, ప్రముఖ న్యాయవాది కేఎల్ఎన్ ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఉదయం నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు కొంకపాక శివ విష్ణువర్ధన్ శర్మ, కొంకపాక శివ ధనుంజయ శర్మ నేతృత్వంలో వేద మంత్రోచ్చరణలు మారుమోగాయి. పంచామృతం, అన్నం, మీగడ, పెరుగుతో స్వామికి ఘనంగా అభిషేకం జరిపించిన అనంతరం ప్రత్యేక నైవేద్యం సమర్పించారు. అనంతరం భక్తులకు ప్రసాదంగా అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఆధ్యాత్మిక వాతావరణం అమలుకు ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ కార్తీక అమావాస్య రోజు శంభులింగేశ్వరుని అభిషేకం చేయడం మహోన్నత పుణ్యఫలితాన్నిస్తుందన్నారు.
కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తిథి సందర్భంగా సూర్యాపేట జిల్లాలోని మేళ్లచెరువు మండల కేంద్రంలో స్వయంభుగా వెలిసిన పరమశివునికి స్వయంభుగా వెలిసి శంభులింగేశ్వర స్వామిగా పిలువబడే శివపరమాత్మునికి అన్నాభిషేకం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు కొంకపాక శివ విష్ణువర్ధన్ శర్మ, కొంకపాక శివ ధనుంజయ శర్మ గార్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. శివపరమాత్మునికి అభిషేకాలు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఆవు పాలతో అభిషేకిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, పంచామృతాలకు ఒక్కో విధంగా ఫలితం ఉంటుంది, అన్నాభిషేకానికి కూడా సుఖజీవనం ఉంటుందని చెప్పి ఆ శివపరమాత్ముని ఆశీస్సులు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ సమృద్ధిగా లభించాలని అన్నాభిషేకం ఈరోజు నిర్వహించడం జరిగింది. శివపరమాత్ముని ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.